దొండకాయలు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొందాం అనుకుంటే కాస్ట్ ఎంతో తెలుసా? kg 320 రూపాయలు. 320 రూపాయలు పెట్టి kg దొండకాయలు ఎవరైనా కొంటారా? 10కి 20కి ఇండియాలో మనకు దొరుకుతాయి. కొనుక్కుంటాము, ఇంట్లో పెడతాము, పండిపోతే పడేస్తాము. కానీ బ్యాంకాక్లో దొండకాయలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. ఇండియన్ స్టోర్లో ఉన్నప్పుడు వెళ్ళి తీసుకుంటాము. kg 120 baht అలా ఉంటుంది. 120 బాత్ అంటే దగ్గర దగ్గరగా 320 రూపీస్ అలా ఉంటుంది. ఈ 120 బాత్ పడితే చికెనే వచ్చేస్తుంది 1 kg. కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. అంత కాస్ట్ పెట్టి కొన్నాక పండిపోతాయి ఏమోనని వెంటనే కట్ చేసేసి నెక్స్ట్ డే కానీ అదే రోజు కానీ కర్రీ కూడా చేసేస్తాం. ఇండియా నుండి వచ్చినప్పుడు నెక్స్ట్ డే కర్రీ చేసుకోవడానికి ఒక హాఫ్ kg అయినా దొండకాయలు తీసుకొస్తాను. నాకు దొండకాయ అంటే చాలా ఇష్టం. వెజిటబుల్స్లోని దొండకాయ నా ఫేవరెట్ అనే చెప్పాలి. ఆంధ్ర స్టైల్లో దొండకాయ ఫ్రై చాలా ఫేమస్ అనే చెప్పాలి. ఏ ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళకి స్పెషల్గా ఫ్రై చేస్తారు. ముందుగా దొండకాయ ఫ్రై చేయడానికి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు, కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. 2 ఎండుమిర్చి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి దొండకాయల్ని. దొండకాయ కర్రీ కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. కానీ వీటిని కట్ చేసుకోవడమే చాలా కష్టం. ఫ్రై చేయడానికి ఇలాగ పొడుగ్గా కట్ చేస్తేనే కర్రీ చాలా బాగుంటుంది ఫ్రై కానీ. తాలింపు వేస్తే 10 నిమిషాలు అయ్యే కర్రీ కాదు, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. చిన్నప్పుడు ఈ దొండకాయ ఫ్రైని అసలు ఎక్కువగా పెట్టేవాళ్ళే కాదు. కానీ డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా దొండకాయ ఫ్రై ఇలాంటివన్నీ పెడుతుంటారు కదా, పత్యం కూరలు. అప్పుడు ఇది బాగా అలవాటు అయిపోయింది. అందుకనే నేను ఎప్పుడైనా దొండకాయలు వస్తే మాత్రం నేను కొనకుండా ఉండను. దొండకాయలు కొంచెం లేతగానే ఉన్నాయి, అందుకనే నేను కొంచెం లావుగానే కట్ చేశాను. మా కిడ్స్ కూడా దొండకాయ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసుకుని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అంతే, నేను ఇంకేం వేయను. ఎంత సింపుల్గా చేసిన దొండకాయ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ రసం ఉంటే ఇంకా సూపర్. దొండకాయతో చేసిన పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఒక 3-4 డేస్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లంచ్ బాక్సులకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. రైస్ కలుపుకుంటే పుల్ల పుల్లగా రైస్ అయితే చాలా బాగుంటుంది. దొండకాయలతోటి చాలా వెరైటీ రెసిపీస్ చేయొచ్చు. మసాలా కర్రీస్ కూడా చాలా బాగుంటాయి అవి కూడా. ఫ్రై అంటే ఇలా సింపుల్గా అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనుకుంటాం, కానీ కుక్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా ఈ కర్రీ మరింత రుచిగా ఉండాలంటే పప్పుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల కొంచెం పొడి పొడిగా కర్రీ ఉంటుంది. ఇలా చేసుకుంటే కర్రీ కలుపుకోవడానికి రైస్ తోటి చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ఇలాగే చేస్తుంటాను ఫ్రై లాగా.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు నచ్చిన కూరగాయలు ఎంత కాస్ట్ అయినా ఇండియన్ అయితే తీసేసుకుంటాం కదా. బ్యాంకాక్లో అన్ని కూరగాయలు అంత కాస్ట్ అయితే ఉండవు, నార్మల్ ప్రైస్లోనే ఉంటాయి. వెజిటేబుల్స్ ఏవైనా సరే 50 బాత్ లోపలే దొరుకుతాయి. చాలా వరకు అన్ని కూరగాయలు దొరుకుతాయి. నాన్ వెజ్ అయితే చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి బ్యాంకాక్లో. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.